చనిపోయి ఎల్లుండికి పది సంవత్సరాలు అవుతుంది శోభమ్మ చనిపోయి ఈ పది సంవత్సరాల్లో మాకు తల్లిలోని లోటు ఏ విధంగా ఉందో ఒక మంచి నాయకురాల్ని మీ ఇంటి ఆడబిడ్డని పోగొట్టుకున్నందుకు మీ అందరు కూడా అంతే బాగుందని నేను ప్రతిసారి ప్రతి ఇంటికి వెళ్ళిన ప్రతిరోజు కూడా నేను గమనిస్తున్నాను ఈరోజు ఈరోజు ఈ పది సంవత్సరాల్లో శోభమ్మ చనిపోయిన తర్వాత చావును చూసాము కార్యకర్తలు మా కోసము ఎన్ని ఇబ్బందులు పన్నారు ఎన్ని కేసులు వేపించుకున్నారో ప్రతి అంటే ఈ పది సంవత్సరాలు పంట చనిపోయిన తర్వాత ఎందుకు ఇంతమంది నా మీద కక్ష కట్టినారు నాతో నాతో పెరిగిన వాళ్ళు చిన్నప్పటి నుంచి నాతో పాటు పెరిగిన వాళ్ళు ఎందుకు దూరం అయినారని చాలా సందర్భాల్లో ఆలోచించడం జరిగింది నేను తెలుసుకుంది ఏంటంటే నేను తప్పు చేసినందుకు కాదు భూమా నాగరెడ్డి గారు చనిపోయిన తర్వాత ఈ స్థానంలో నేను ఉన్నందుకు ఇంతమంది నా మీద కక్ష కట్టాలని తెలుసుకున్నాను చనిపోయిన తర్వాత కుటుంబం లేకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అన్ని కార్యక్రమాలు చేసినారు ఈరోజు ఈ పది సంవత్సరాల్లో ఈ పది సంవత్సరాల్లో అన్ని నేర్చుకున్నాం అన్ని చూసిన జీవితం చాలా నేర్పించింది ప్రత్యేక ఏ ఒక్కటి కూడా మర్చిపోలేదు ఏ ఒక్కడిని కూడా వదిలిపెట్టరవో తప్పకుండా తప్పకుండా నా కార్యకర్తల మీద కేసు పెట్ట ఏ ఒక్క అధికారిని కూడా వదిలిపెట్టరని ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను మాటిస్తున్నాను మా ఈరోజు నేను నా భర్త అన్ని విధాలుగా విక్యాత్ని కానీ మిమ్మల్ని కానీ చూసుకోవాలని ఒక నిర్ణయం తీసుకొని ఇక్కడికి దిగడం జరిగింది రాజకీయాలు దిగిన తర్వాత ఎంతో మంది నాగరెడ్డి శత్రువులు కావచ్చు శోభా నాగరెడ్డి గారి శత్రువులు కావచ్చు లేకపోతే నా ప్రత్యర్థులకైనా ఇంకా కొంతమంది కావచ్చు గుంట నక్కలు కావచ్చు ఎవరైనా సరే మా మమ్మల్ని మా ఇద్దరిని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలని అన్ని విధాలుగా చూడటం జరుగుతుంది మేమిద్దరం కూడా డిసైడ్ అయినా మా ఇద్దరికి ఏదైనా జరిగినా రేపు పొద్దున విఖ్యాత్ని చూసుకోవడానికి మీరందరూ ఉన్నారు ఉంటారని మిమ్మ మీరందరూ విఖ్యాతిని నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటారని నాకు కూడా తెలుసు మాకేదన్నా జరిగితే నా కొడుకుని విఖ్యాత్ తన మీద పెట్టుకొని చూసుకుంటానని కూడా తెలుసు ఈ ఐదు సంవత్సరాలు ఎప్పుడు నాకు కన్నీళ్ళు రాలా కానీ ఈ ఐదు సంవత్సరాలు పడిన ఇబ్బందులన్నీ ఇప్పుడు తీరబోతున్నాయి మీ అందరినీ కాపాడుకోవడానికి చేసిన ప్రయత్నంలో ఏదైనా పొరపాటు జరిగితే నన్ను మందించాలని చెప్పి కార్యకర్తలందరికీ కూడా తెలియజేసుకుంటూ నా తమ్ముడికి ప్రత్యేకమైన నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలా ఎందుకంటే ఏ సమస్య వచ్చినా అక్క నేను పోతాను అక్క నువ్వు నేను వెళ్తాను నేను చూసుకుంటానని చెప్పి నాకు అండగా నిలబడ్డాను వాడు చదువు కూడా రాజకీయాల కోసము నా కోసం దిగడం జరిగింది ఎంతమంది మమ్మల్ని విడగొట్టాలని చూసినా ఎప్పుడు కూడా నా చేయి పట్టుకున్నాడో తప్ప ఎప్పుడు నేను వదిలిపెట్టి పోలేదు నా తమ్ముడు తప్పకుండా ఎవరైతే కొన్ని టౌట్లు ఉన్నాయో వాళ్ళకి అది కూడా క్లియర్ చేస్తా రేపు పొద్దున విఖ్యాత మా మా కుటుంబ చరిత్ర చూసుకుంటే ప్రతి ఎన్నికలకి ఇద్దరు వెళ్తారు అసెంబ్లీకి వచ్చే ఎన్నికల్లో నేను నా తమ్ముడు కూడా కూడా అసెంబ్లీలో కూర్చుంటామని చెప్పి ఈ సందర్భంగా జిల్లా రాజకీయాలు శాసించే విధంగా మేము కష్టపడతాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా నందేల కార్యకర్తలకి నందాల ప్రజలకి ఆలగడ ప్రజలకి మేము మాటిస్తున్నాం అంతేకాకుండా ముఖ్యంగా నా భర్త రోడ్డు మీద కుక్క కూడా మురిగిన అన్ని ఓర్చుకున్నాడు నా కోసము తమ్ముడు కోసము కార్యకర్తల కోసము ఆలగట్ట రాజకీయాలు బాగుంటాయని తన వెనకలుండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాడు మధుర కిల ప్రియ మధుర కిల ప్రియ అంటున్నారే నేను ఒకటే మీ అందరికి తెలియజేసుకుంటున్నా నేను పుట్ట చూపించుకున్నాడు నా కోసం ఉన్న కుటుంబం పేరు పెట్టడానికి ఒక్క క్షణం కూడా ఆలోచించాను రాజకీయాల్లో ఉన్నాను నా తండ్రి బాధ్యతలు నేను తీసుకున్నాను కాబట్టి నా తండ్రి పేరు పెట్టుకున్నాను తప్పకుండా మీరు ఏదైతే తప్పుడు నిందలు నా భర్త మీద వేశారో అది తప్పని పొద్దున మీరే నిరూపిస్తారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క